Hi friends, welcome to Revathi Ratnam vlogs. వాళ్ళ స్పెషల్ ఏంటో తెలుసా? ఏంటి గ్లాస్లో స్పూన్ వేసి గిరిగిరా తిప్పేస్తాను అనుకుంటున్నారా? అసలే వేసవకాలం, ఒంట్లో వేడిని తగ్గించే తాటి ముంజల షర్బత్ రెండు నిమిషాల్లో రెండు రకాలుగా చేసేద్దాం, వచ్చేయండి. ముందు ముంజు పైన ఉన్న తెల్లపొరని శుభ్రంగా తీసేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు స్పూన్లు సబ్జా గింజలు తీసుకుని నీళ్ళు పోసి అరగంట సేపు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ముందుగా శుభ్రం చేసి పెట్టుకుని తాటి ముంజల్ని నేను ఒక ఐదు తీసుకున్నాను, అవి వేసేసుకుందాం. ఇప్పుడు రెండు ఐస్ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇది నన్నారి షర్బత్ అండి, మనకి డిమార్ట్లో కూడా దొరికేస్తుంది, ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఒక ఇది ఒక అరకప్పు తీసుకుని అది కూడా వేసేసుకుని మరీ మెతక కాకుండా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా మిక్సీ చేసేసుకుందాం. నేను రెండు రకాలుగా చేస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకుని ఐస్ ముక్కలు మూడు ఐస్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు అరగంట సేపు నానబెట్టిన సబ్జాలు కూడా వేసేసుకుందాం. నేనైతే రెండే స్పూన్లు వేస్తున్నానండి, మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ముందుగా గ్రైండ్ చేసిన తాటి ముంజల పేస్ట్ కూడా వేసేసుకుందామండి. రెండు రకాలని చెప్పాను కదండి. ఒక దాంట్లో సోడా అండి, అదే కిన్లే సోడా అంటారు కదా, అదొకటి వేసుకుందాం. ఇది వేసుకున్నప్పుడు ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోండి. ఇంకొక దాంట్లో కూలింగ్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయని రెండు బద్దల కింద కోసి పిండేసుకుందాం, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని రెండు శుభ్రం కలిపేశాక నువ్వా నేనా నువ్వా నేనా అని రెండు పోటీ పడుతుంటే మా ఆయన నేను చెరుకు గ్లాసు తీసుకుని నాది బాగుందంటే నాది బాగుందని మాట్లాడుకుంటూ మొత్తానికి ముగించేసాం. మీకేం మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.